పశ్చిమ బెంగాల్లోని కోర్టుల్లో న్యాయ విచారణ సరిగ్గా జరగడం లేదంటూ CBI చేసిన ఆరోపణలపై supreme court ఆగ్రహం వ్యక్తం చేసింది. బెంగాల్లో 2021 ఎన్నికల తర్వాత జరిగిన హింసకు సంబంధించిన కేసులను ఆ రాష్ట్రం వెలుపలకు బదిలీ చేయాలని CBI గతంలో వేసిన పిటిషన్ను justice Abhay S Oka, justice Pankaj మిథాల్లా ధర్మాసనం తాజాగా విచారించింది. విచారణ సందర్భంగా పశ్చిమ బెంగాల్ కోర్టులపై CBI చేసిన వ్యాఖ్యలు సుప్రీంకోర్టుకు ఆగ్రహం తెప్పించాయి. దీంతో అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజును ఉద్దేశించి ఈ సందర్భంగా తీవ్ర వ్యాఖ్యలు చేసింది. న్యాయ వ్యవస్థపై కేంద్ర దర్యాప్తు సంస్థ అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిందని ధర్మాసనం CBI పిటిషన్పై అసంతృప్తి వ్యక్తం చేసింది. పశ్చిమ బెంగాల్ కోర్టుల్లో న్యాయ విచారణ సరిగ్గా జరగడం లేదని హింసాకాండకు సంబంధించిన 45 కేసులు ఉన్నాయి. వాటిని పశ్చిమ బెంగాల్ వెలుపల విచారించేందుకు అనుమతి ఇవ్వాలని CBI సుప్రీంకోర్టును కోరింది. CBI అభ్యర్థనపై విచారణ చేపట్టిన సుప్రీం ధర్మాసనం బెంగాల్ కేసులను బదిలీ చేస్తే కోర్టులు శత్రువులే అని ధృవీకరించినట్లవుతుందని వివరించింది. మరోవైపు పిటిషన్లో పశ్చిమ బెంగాల్ కోర్టులపై CBI ఉపయోగించిన భాషపై అఫిడవిట్ దాఖలు చేసిన అధికారిపై కోర్టు ధిక్కార నోటీసును ఎందుకు జారీ చేయకూడదో చెప్పాలని ప్రశ్నించింది. పశ్చిమ బెంగాల్లోని అన్ని కోర్టులపైన కుంభకోణ ఆరోపణలు వచ్చాయి. రాష్ట్రంలోని అన్ని కోర్టుల్లో ప్రతికూల వాతావరణం నెలకొని ఉందని పదే పదే చెబుతున్న CBI లాంటి కేంద్ర ఏజెన్సీలు ఈ వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరమని supreme court ధర్మాసనం తన ఉత్తర్వుల్లో పేర్కొంది. ఒక నిర్దిష్ట రాష్ట్రం పట్ల అధికారులకు అనుకూలమైన దృక్పథం లేకపోవచ్చు, కానీ న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉంచాలని supreme court బెంచ్ సూచించింది. విచారణ సందర్భంగా CBI అధికారులు పశ్చిమ బెంగాల్ కోర్టులపై చేసిన వ్యాఖ్యలపై supreme court ఆగ్రహం వ్యక్తం చేస్తూ అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజును ఉద్దేశించి, మిస్టర్ రాజు, ఏం ఆధారాలున్నాయని బెంగాల్లోని అన్ని కోర్టులను ప్రతికూల వాతావరణం ఉందని చెబుతున్నారు? CBI అధికారులు ఆ రాష్ట్రాన్ని ఇష్టపడకపోవచ్చు, అంతమాత్రాన అక్కడ న్యాయ వ్యవస్థే సరిగ్గా పనిచేయడం లేదంటారా? CBI లాంటి కేంద్ర సంస్థలు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరం. బెంగాల్ కేసులను బదిలీ చేస్తే కోర్టులే శత్రువులని ధృవీకరించినట్లవుతుంది. పిటిషన్ను ఉపసంహరించుకోండని తేల్చి చెప్పింది. దీనిపై ఏఎస్జీ స్పందిస్తూ పిటిషన్లో కొన్ని లోపాలు ఉన్నట్లు అంగీకరించారు. అలాగే కోర్టు అనుమతితో పిటిషన్ను ఉపసంహరించుకున్నారు.